ఒకరు బాలయ్యకు అడ్డం వచ్చినా, బాలయ్య ఎవరికన్నా అడ్డం వచ్చినా.
నటసింహ నందమూరి బాలకృష్ణపై తెలంగాణ న్యూస్ సీఎం రేవంత్ రెడ్డి ప్రశంసల వర్షం కురిపించారు. అయితే ఇది లేటెస్ట్గా కాదు. గతంలో బాలయ్య సినిమా ఫంక్షన్కి వచ్చిన రేవంత్ రెడ్డి వేదికపై మాట్లాడుతూ బాలయ్యపై పొగడ్తల వర్షం కురిపించాడు. అందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లోకి వచ్చింది. రేవంత్ రెడ్డి పొలిటికల్ స్పీచ్ ఏ రేంజ్లో ఉంటుందో తెలిసిందే కదా. ఆయన ఎక్కడికి వెళ్ళినా తన స్పీచ్తోనే ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేశాడు. అంత పవర్ఫుల్గా అతని స్పీచ్ ఉంటుంది. అయితే గతంలో బాలయ్య సినిమా ఆడియో ఫంక్షన్కి వెళ్ళిన రేవంత్ రెడ్డి అక్కడ కూడా అదే పవర్ఫుల్ స్పీచ్తో ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా ఆ వీడియోలో బాలయ్యపై రేవంత్ రెడ్డి చేసిన కామెంట్స్ అయితే అందరినీ ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇంతకీ రేవంత్ రెడ్డి ఈ వీడియోలో ఏం చెప్పారంటే, సినిమా పరిశ్రమలో డ్యాన్స్ చేసినా ఫైట్ చేసినా అది బాలయ్య తర్వాతనే. ఒకరు బాలయ్యకి అడ్డం వచ్చినా ఆయన అడ్డంగా వెళ్ళినా వాళ్లకు మూడినట్లే. బాలయ్య ఇంట్లో మన్మధుడు వచ్చినా కూడా ఆయన్ని మించలేరు. ఆయన సినిమాలన్నా ఆయన డైలాగులన్నా నాకు చాలా ఇష్టం అంటూ ఆ వీడియోలో రేవంత్ రెడ్డి మాట్లాడుతుంటే బాలయ్య ఆనందంతో ఉప్పొంగిపోతున్నాడు. అలాగే రేవంత్ రెడ్డి స్పీచ్కి ఆడిటోరియంలో ఉన్న బాలయ్య ఫ్యాన్స్ అంతా ఈలలు కేకలు గోలలు చేస్తూ నానా హంగామా చేశారు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతోంది. ఈ వీడియోని చూసిన బాలయ్య ఫ్యాన్స్ సైతం ఫుల్ ఖుషి అవుతూ పలు సోషల్ మీడియా మాధ్యమాల్లో షేర్ చేయడం మొదలుపెట్టారు. ఈ వీడియోని బట్టి రేవంత్ రెడ్డికి బాలయ్యతో గతంలో నుంచే మంచి సాన్నిహిత్యం ఉందంటూ ఫ్యాన్స్ చెప్పుకుంటున్నారు.